అందరికీ నమస్తే. Welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో అయితే ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే మాజీ ముఖ్యమంత్రి Ys. జగన్మోహన్ రెడ్డి గారు గురువారం రోజు సిబిఐ ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. ఆయన సిబిఐ కోర్టుకు వెళ్ళడం దాదాపుగా ఆరు సంవత్సరాల తర్వాత అవుతుంది. సో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఇప్పుడు వెళ్ళలేదు. సో ఇప్పుడైతే ఆయనకు పిలుపు రావడం జరిగింది. సిబిఐ కోర్టు నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పిన దాన్ని కోర్టు అయితే తిరస్కరించడం జరిగింది. సో ఇంకా ఆయన సీఎంగా ఓడిపోయిన తర్వాత మొదటిసారిగా ఆరేండ్ల తర్వాత అయితే సిబిఐ కోర్టుకు అయితే వెళ్తున్నారు. ఇంకా కేసు విచారణ కూడా చాలా వేగవంతంగా నడిచేట్టుకైతే కనిపిస్తూ ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు లోపల ఏం చేస్తున్నారో మరి అని చెప్పేసి ప్రజలు కూడా గుసగుసలు ఆడుకుంటున్నారు. సో మొత్తానికైతే ఈ కేసు అంతా కొలిక్కి వచ్చేసి Ys. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకి వెళ్తారా, జగన్ నన్ను జైలు పిలుస్తూ ఉందా అని వైసీపీ కార్యకర్తలు అయితే మదన పడుతున్నారంట. సో ఆంధ్ర రాజకీయాల్లో అయితే వైఎస్ జగన్కి అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఒక ఇమేజ్ అయితే ఉండే ఉంటుంది. సో ఇంకా ఆయన దాదాపుగా పదహారు నెలల పాటు జైల్లో కూడా ఉండి వచ్చారు అప్పట్లో అయితే. సో ఇంకా మొత్తానికైతే ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడైతే ఎప్పుడు కూడా ఆయన జైలు గడప దొక్కలేదు. సో ఈసారి అయితే ఖచ్చితంగా సిబిఐ సీరియస్గా తీసుకున్నట్లుంది, రోజువారీ విచారణ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం. సో మొత్తానికైతే అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కేసు తొందరలోనే ముగింపబోతుందని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. అంటే ఉదాహరణకు తమిళనాడులో శశికళ జయలలిత గారి కేసు ఉంది కదా, సో ఇంకట్లా. సో మొత్తానికైతే అప్పట్లో జయలలిత గారికి శశికళ గారికి జైల్లో అన్నది పడింది శిక్ష. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష పడబోతుందని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉందన్నది వేచి చూడాల్సినటువంటి అంశం.